Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలంటే ఫోన్ చేయొచ్చు. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్, తక్కువ తిరిగిన వెహికల్ తీసుకోవడం జరిగింది. మారుతి సుజుకి Vitara Breezza ZDI+ variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. దీని మోడల్ చూసుకుంటే 2018 మార్చి బండి అండి. 2018 మార్చి బండి, first owner vehicle, ZDI+ top end variant. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 33,000 తిరిగింది. 33,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Original vehicle, non accidental vehicle, original vehicle. ఒక మాటలో చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసి రిబ్బన్ వేసినామంటే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఉందండి vehicle. 100% original vehicle, non accidental vehicle. 33,000 complete showroom track అవుతుంది వెహికల్ కు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి మీకు 80 to 90% tyres అయితే ఉన్నాయి. అవి ఫ్రంట్ రెండు టైర్స్ అయితే చేంజ్ చేసినారు. 80 to 90% tyres అయితే ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్స్ వచ్చేసి మీకు ఒక 40 to 50% back tyres అయితే ఉన్నాయి. అవి కూడా 2018లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. దీనికి 50% no claim bonus insurance కూడా ఉంది వెహికల్ కి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 50% NCB no claim bonus insurance కూడా ఉంది వెహికల్ కి. 2025 మార్చి వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ కి. స్టెప్నీ టైర్ కూడా మీకు 80 to 90% stepney tyre అవుతుంది. స్టెప్నీ టైర్ వచ్చేసి 2018లో వచ్చిన స్టెప్నీ టైర్ అవుతుంది వెహికల్ కి. 100% original vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి ఈ వెహికల్కి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ అవుతుంది. టైమింగ్ చైన్ కూడా లేబుల్ కూడా చూడొచ్చు మీరు. కంపెనీ లేబుల్ అయితే ఉంది. కంపెనీ ఇచ్చిన స్టిక్కర్స్, కంపెనీ యొక్క లేబుల్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. చూడొచ్చండి మీరు. కంపెనీ యొక్క స్కిడ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి ఇంజన్. చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది ఇంజన్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూడొచ్చు, హెడ్ లైట్ మీద కూడా కంపెనీ యొక్క స్టిక్కర్స్ చూడొచ్చు మీరు. బానెట్ పట్టి మీద కూడా చూడొచ్చు, ఒరిజినల్ బండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకున్నట్లయితే మీకు బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా మీకు కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. 100% original vehicle, non accidental vehicle అండి.
ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకున్నట్లయితే మీకు వెహికల్ యొక్క సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. స్టాండింగ్ అనేది, వెహికల్ యొక్క స్టాండింగ్ చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి మీరు. మీకు అలాయ్ వీల్స్ కూడా డ్యామేజ్ అయితే లేవు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఫ్రంట్ టైర్ చూసుకుంటే మీకు 80 టు 90% కూడా ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. అపోలో టైర్స్ అయితే ఉన్నాయి. 80 to 90% Apollo tyres అయితే ఉన్నాయి వెహికల్కి. మీ వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుంది. స్మార్ట్ సెన్సర్కి అయితే అవైలబుల్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. Push start button, ZDI+ top end model కాబట్టి పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్టయితే 33,000 తిరిగిందండి. 33,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. దీనిలో బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది టాప్ ఎండ్ వేరియంట్కి. చూడొచ్చు మీరు, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ ఏసీ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్, స్టీరింగ్ మౌంటెడ్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. టాప్ ఎండ్ మోడల్లో క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుందండి వెహికల్కి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మొత్తం చాలా నీట్గా అయితే ఉన్నాయి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. దీని గేర్ చూసుకున్నైతే మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. గేర్స్ కూడా దీన్ని మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అయితే ఉంది బండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకుంటే మీకు 50% బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడవచ్చు మీరు. బ్యాక్ సైడ్ స్టాండింగ్ ఏ విధంగా ఉందో మీకు అర్థమవుతుంది. వెహికల్ చాలా నీట్గా అయితే ఉందండి బండి. ZDI+ variant, top end model అండి. దీనికి డిక్కీ స్పేస్ కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది ZDI+ వేరియంట్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క కంపెనీ నుంచి వచ్చిన బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చండి మీరు. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ కూడా మీకు 90 టు 100% వరకు స్టెప్నీ టైర్ అయితే ఉంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ కూడా. డిక్కీ కూడా టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి ఇది. బండి చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. చూడొచ్చండి, బండి యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉందో చూస్తే మీకు అర్థమవుతుంది బండి అనేది ఏ విధంగా ఉందనేది. చూసుకోవచ్చండి, back side tyres 40 to 50% back side tyres కూడా ఉన్నాయి.
ఇదిరా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. 2018 మూడో నెల బండి, మారుతి సుజుకి Vitara Breezza ZDI+ variant, first owner vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 33,000 తిరిగింది. 33,000. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Original vehicle, non accidental vehicle అండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి మీకు 80 టు 90% రెండు టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు 40 టు 50% బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా మీకు 80 టు 90% కూడా స్టెప్నీ టైర్ అవుతుంది. రెండు రెండు టైర్లు అయితే మార్చినారు. బ్యాక్ రెండు టైర్లు అయితే మీకు కంపెనీ వచ్చిన స్టెప్నీ టైర్స్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్ బండి, 100% ఒరిజినల్ వెహికల్. 33,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుందండి ఈ వెహికల్ కి. చాలా అంటే చాలా బాగుంది ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా సార్, ఈ వెహికల్ మీకు ఇన్సూరెన్స్ కూడా ఉందండి. ఈ వెహికల్ కి 2025 మార్చ్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. 50% no claim bonus insurance కూడా ఉంది ఈ వెహికల్ కి. అండ్ దీని ఐడి వాల్యూ కూడా 7,37,000, 7,75,000కి అయితే ఐడి వాల్యూ కూడా ఉందండి వెహికల్కి. ఇన్సూరెన్స్ యొక్క వాల్యూ 7,75,000 అవుతుంది. Original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 7,65,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.
Okay friends, vehicle అయితే చాలా నీట్గా అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి.